దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనము. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వాక్యము. పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చి హేరోదు పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారిని హెచ్చరించగా. ప్రియ దేవుని సంగమ, ఇక్కడ ఒక హెచ్చరిక యేసుక్రీస్తు వారు చేస్తూ ఉన్నారు, చెప్తా ఉన్నారు. ఆ హెచ్చరిక ఏంటి అంటే, పులిసిన పిండితో జాగ్రత్తగా ఉండండి. ఆ పులిసిన పిండి లాంటి వాళ్ళు ఈ యొక్క పరిసయ్యులు, హేరోది హేరోదీయులు కనుక జాగ్రత్తగా ఉండండి, ఇక పులిసిన పిండితో జాగ్రత్తగా ఉండండి అని యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారనమాట. పులిసిన పిండి దేనికి గుర్తు అంటే పాపానికి, దుష్టత్వానికి, చెడుతనానికి, తప్పుడు బోధకు, బలాత్కారానికి గుర్తుగా ఉంది ఈ పులిసిన పిండి. ఈ పులిసిన పిండి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ పులిసిన పిండి మీలో ఉంటే కూడా మీరు ఏం చేయాలి అని మన దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అంటే, చూడండి, కొరింథీయులకు రాసిన అపోస్తులైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరు నుంచి మనం ఎనిమిది వరకు చదివినట్లయితే, మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులవజేయును, మీరెరుగరా? మీరు పులిసిన పిండి లేనివారు గనక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిసిన పిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము. దేవునికి స్తోత్రం. ఈ పులిసిన పిండి ఏదంటే మీలో ఉన్న పాత స్వభావము, మీలో ఉన్న పాపము, మీలో ఉన్న అతిశయము, మీలో ఉన్న దుర్మార్గత, దుష్టత్వం. ఇది ఏమంటా అంటే ఇది కొంచెం ఉన్నా కూడా దాన్ని తీసి పారవేసి మీరు కొత్త ముద్ద అవుటకే, మీరు కొత్త ముద్ద కావాలి అంటే మీలో ఉన్న పాత పులిసిన పిండిని ఏం చేయాలంట, తీసి పారవేయండి అని చెప్తా ఉన్నాడు. తీసి పారవేయండి. తీసి పారవేస్తున్నారా? వాక్యం వింటూనే ఉంటారు, వాక్యాన్ని చదువుతూనే ఉంటారు, మందిరానికి వస్తూనే ఉంటారు, ప్రార్థనలు చేస్తూనే ఉంటారు. కానీ పులిసిన పిండి మీలో ఉన్నది మొదట తీసి పారవేసుకోవాలి. మొదట మీలో ఉన్న పాత స్వభావాలు చూడండి, ఐగుప్తులో నుండి బయలుదేరిన ఇశ్రాయేలుల యొక్క కనాను యాత్రలో కూడా వాళ్ళు దాటి వచ్చినారు, కానీ వాళ్ళలో ఉన్న తిండి బుద్ధులు కానీ చెడు బుద్ధులు, సనుగుళ్ళు, గొనుగుళ్ళు, దేవుడు అన్ని అద్భుత కార్యాలు చేసిన వారిలో లోపల ఉన్న పాత స్వభావం మార్పు చెందలేదు. అందుకే వాళ్ళు రాలిపోయినారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న నీవు నీలో పాతది పులిసినది ఏదైతే ఉందో తీసి పారవేసుకున్నప్పుడే నువ్వు కొత్త ముద్ద అవుతావు, కొత్త జీవితం వస్తుంది, నీలో కొత్త స్వభావం కలుగుతుంది, కొత్తగా దేవుణ్ణి కలిగిన బిడ్డగా నీ క్రియలు ఉంటాయి, నీ సాక్ష్యం ఉంటుంది. కానీ చాలామంది స్వభావాలు లోపల పాతది అలాగే పెట్టుకుంటా ఉన్నారు, పైకి మాత్రము భక్తి పరులలాగా ఉన్నారు. అది ఏంటంటే మార్పు రాకపోవడం, లోపల వాక్యం పనిచేయకపోవడం, లోపల వాక్యము లోపలికి వెళ్ళిపోయినప్పుడు నీ క్రియల్లో మార్పు రావాలి. పాత స్వభావం నీలో కనపడకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిసయ్యుల విషయం, హే హెరోదీయుల విషయంలో చెప్పినటువంటి యేసయ్య మాట ఏంటంటే, వారి యొక్క బోధలు బాలేవు, వారు చెప్తారు కానీ వారు చెయ్యరు, వారు చెయ్యరు, చేసే వాళ్ళని కూడా చేయ చేయనీయరు, వారు పరలోక రాజ్యం రారు, వాళ్ళు వచ్చే వాళ్ళని కూడా రానియని బోధ వాళ్ళు చేస్తారు, వాళ్ళ విషయంలో జాగ్రత్త ఉండండి అని యేసుక్రీస్తు వారు వాళ్ళ బోధిస్తూ ఉన్నాడు, తెలియజేస్తూ ఉన్నాడు, మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. మొదట నీలో ఉన్న పాత పులిపిండిని తీసిపారే. పులిపిండి యొక్క లక్షణాలు ఏంటి? ఆ పులిపిండి మార్పు ఉండదు దాంట్లో, దాని బ్రతుకులో మార్పు ఉండదు, అది చెడిపోయి ఉంటుంది, అది ఉప్పొంగుతుంటుంది ఊరికే. మంచి పిండిని కూడా పులియ చేస్తుంది. కొంచెం పులిసిన మజ్జిగ చిక్కటి పాలల్లో వేసినా కూడా ఆ పాలంతటిని కూడా చెడపగొట్టేస్తుంటుంది. అంటే చెడపగొట్టే రకం అన్నమాట, మంచిని కూడా చెడపగొట్టే రకంగా ఉంటుంది. ఈ పులిపిండి నీలో మొదట తీసేసుకోవాలా. నీవు వింటున్న బోధ ఏదో జాగ్రత్త పడు. ఒకవేళ నీ పులిసి పిండి తీసేయకుండా నువ్వు కొత్త ముద్ద కాకుండానే నీ జీవితం కొనసాగిస్తున్నావు, ఆత్మీయ జీవితం జాగ్రత్త. మొదట పాత పాతదైన పులిపిండిని తీసి పారేసి కొత్త ముద్దగా నువ్వు మారి, నువ్వు వింటున్న బోధ కూడా వాక్య ప్రకారంగా ఉందో లేదో చూసుకొని పరీక్షించుకొని, వాక్యంలో ఉన్నది ఏంది, చెప్పే బోధ ఏంటి, వింటున్న బోధ ఏంటో నువ్వు పరిశీలించుకొని నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని ముందుకు కొనసాగించుకోవాలి. అంత్య దినాల్లో ఉన్నాము, అనేక రకాలైన బోధలు వచ్చినాయి, జాగ్రత్త కలిగి ఉండాలి అని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ హెచ్చరింపును నువ్వు తీసుకొని నిన్ను నీవు మెలకువపరచుకోవడానికి వాక్యంను నువ్వు చదవాలి, వాక్యంలో పరీక్షించుకోవాలి. ప్రియ దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, కనుక ఈ పులిసిన పిండితో జాగ్రత్త ఉండండి. ఈ పులిసిన పిండితో దుర్మార్గము, దుష్టత్వం పెట్టుకొని దేవుని యొక్క బల్లలో చేస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. దేవునితో సహవాసంలో ఉన్నారని అనుకుంటూ మందిరంలో అవి ఇవి చేసుకుంటా ఉన్నారు. కానీ పులిసిన పిండి కొంచెమైనా ముద్దంతా కూడా చెడపగొడుతుంది, మొత్తం చెడపగొట్టేస్తుంది, సాక్ష్యాన్ని పోగొట్టేస్తుంది, నీకు వచ్చేటువంటి దేవుని నుండి వచ్చేటువంటి మహిమను పోగొట్టేస్తుంది. కనుక జాగ్రత్త, నీలో పాతదైన దాన్ని తీసి పారేసి ఆ యొక్క పులిపిండి లక్షణాలు, దుర్మార్గము, దుష్టత్వము, చెడుతనము కలిగి నువ్వు పస్కా పండగను, పులియని రొట్టెల పండగను ఆచరించొద్దు. ఎలాగ ఆచరించాలంట? నిష్కపట్యమును, సత్యమును, అలాంటి నిష్క నిష్కపటము, నిష్కలంకము, యథార్థ జీవితము కలిగి, సత్యము, పరిశుద్ధత, సత్యము ఇవి కలిగి నువ్వు దేవుని పండుగను ఆచరించాలి, దేవునితో సహవాసమును కొనసాగించాలి. అప్పుడే దేవునికి పేరు వస్తుంది, దేవునికి మంచిగా సాక్ష్యం వస్తుంది, దేవుని పిల్లలు ఇలా ఉంటారు అని బయట ఘనత వస్తుంది. నువ్వు దేవునికి ఘనపరిచేటువంటి జీవితం ఉందా? ఇంకా పాతదైన పులిసిన పిండిని లోపల పెట్టుకొని పైకి మాత్రం వేషధారి లెక్క బతుకుతున్నావా? వేషధారణ బ్రతుకుకు ప్రోత్సాహపరిచే బోధలో నువ్వు ఉన్నావా? జాగ్రత్త, నిన్ను నీవు పరీక్షించుకొని మెలకువగలిగి దేవుని సహవాసంలో నీవు వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటూ హెచ్చరిస్తున్నటువంటి మాట. జాగ్రత్త, లోకం బాలేదు, లోకంలో బోధలు బాలేవు, జాగ్రత్త ప్రియ దేవుని సంగమ. వాక్యమును అనుదినము చదువుతూ పరీక్షించుకుంటూ నువ్వు వెళ్ళే మార్గము, ఆత్మీయ మార్గం కరెక్టా కాదా అని చూసుకుంటూ ముందుకెళ్ళాలి. ఈ పరిశీలించుకోవాలి, వాక్యమును చూసుకోవాలి. చూసుకొని వాక్యంలో ఉన్నది ఇది, వాక్యంలో ఉన్నట్టుగా నేను బ్రతకాలి అని నీ నీ తీర్మానం, నీ నిర్ణయమే నిన్ను మెలకువతనానికి తీసుకుని వస్తుంది. కనుక అట్టి కృపతో దేవుడు మిమ్మల్ని అందరినీ నింపును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు తండ్రి. ఎవరి జీవితాల్లో అయితే పులిపిండి లక్షణాలు ఉన్నాయో ఇంకా తండ్రి వారందరూ విడుదల పొంది నూతన ముద్ద, కొత్త ముద్దగా, కొత్త జీవితం, కొత్త స్వభావము నైనా పొందుకునే కృపతో నింపి నైనా మెలకువ కలిగిన బ్రతుకులు దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.